అయ్యా బాగున్నావురా ఏం బావరా అదే బాగు అరుగు మీద వెళ్ళ మేము ఏదో కడుపు జరగక హైదరాబాద్ వెళ్ళిపోనామా ఈ పెద్ద పండుగకి మన ఊరు రాకపోతే ఏదో కోల్పోయినట్టు ఉంటుందిరా కుక్కడపల్లిలో శ్రీకాకుళం బస్థాల్లో మేము ఉంటున్నాం కదరా అక్కడ నుంచి పండుగకి మన ఊరు వచ్చామంటే ఎన్ని పర్రాకులు పడ్డామో నీకు ఏటి తెలుసురా ట్రైన్లో రిజర్వేషన్ ద్వారా జనరల్ బోగిలు సీట్లు ఆపుకోవడానికి మూటముళ్ళి కొట్టుకుని పిల్ల పాపలతో సికింద్రాబాద్ స్టేషన్లో ఎక్కడో అవుట్డోర్లో ఆపేసిన విశాఖ ఎక్స్ప్రెస్ దగ్గరికి వెళ్తే సాయంత్రం బయలుదేరాల్సిన ట్రైన్కి అక్కడ ఇసుకపోస్తే రాళ్ళదా అంతమంది మన శ్రీకాకుళం వాళ్ళు విజయనగరం వాళ్ళు చెప్తాం రా బాధలు రాత్రి అంతా నిలబడి బాత్రూమ్ దగ్గర కొనుక్కు తీసి వచ్చాంరా కానీ సొంత ఊరికి సొట్టల్లా ఊరొస్తున్నామన్న ఆనందంతో ఆ కష్టాలు ఏంటి తెలియలేదురా ఉదయాన్నే ఆంధ్ర స్టేషన్లో దిగి డైరెక్ట్గా మన రామదాసు ఆటో కట్టుకుని వచ్చేసాంరా తానం పానం చేసేసి మిమ్మల్ని అందరినీ చూడడానికి ఇలా ఈదిలోకి వచ్చేసాంటరా తప్పిపోయిన దోడ తల్లి గోమాత దగ్గరికి వస్తే ఎంత ఆనందపడుతుందో మిమ్మల్ని చూసినాక నా ఆనందానికి అద్దులు లేవురా చాలా రోజుల తర్వాత సొంత ఊరికి వచ్చాం కదరా చెన్నయ్య మామ కుష్టయ్య నరిసయ్య జడ్డయ్య రాములప్ప అందరూ చనిపోయారు అని తెలిసి చాలా బాధగా ఉందిరా మేము హైదరాబాద్ వెళ్ళకముందు సిరిగొడ్డలతోని దుంబల్లా తిరిగి మేము ఈరోజు ఇలా ఉన్నామంతా అంత దేవుడి దేవుడిదేరా కానీ అక్కడ అంతా ఉరుకులు పరుగులు జీవితంరా నేను ఒకటే చెప్తానురా పట్నంలో స్థిరపడిన ప్రతి మనిషి ఏడాదికి ఒకసారి అయినా కనీసం సంక్రాంతి పండుగ పుట్టినూరికి వెళ్ళాలిరా ఈ మట్టిలో పుట్టి మట్టి వాసన పీల్చి మళ్ళీ మట్టిలోనే కలిసిపోయి మన ఇంటి మట్టి మనుషులకి ఏటి కావాలిరా నడియాడి నేలపై నాలుగు అడుగులేసి ఈ గాలి పీల్చి చిన్నప్పటి నుంచి చూసిన మిమ్మల్ని అందరినీ ఒకసారి చూసేస్తే కడుపు నిండిపోద్దురా భోగి కేసిన దమటల దగ్గర కూర్చుంటే మనసు ఎచ్చగా అయిపోద్దురా సంక్రాంతి రోజు ఏకునే లెగిసిపోయి తాను మాడేసి కొత్త బట్టలు కట్టేసి ఇంటికి వచ్చిన పేరంటాలు తోడబుట్టుల్ని పలకరిస్తుంటే మనసు ఎంతో హాయిగా ఉంటుందో నీకు ఏంటి తెలుసురా ఎప్పుడు చిన్నప్పుడు చూసిన మన ఊరు ఆడపిల్లల్ని చూసి వాళ్ళు మీ బాగున్నవే అని నేనంటే బాగున్నావురా దా మీరందరూ ఎలాగ ఉన్నారా అని పలకరిస్తున్నప్పుడు కలిగిన తృప్తి మాటల్లో నిర్ణయించడంరా మరి ఇంటింటికి తిరిగి ఆల బాధలు నేను నా బాధలు అలా చెప్పుకుంటే మనసుకు పడ్డ గాయాలన్నీ మానిపోతాయి కనుమ రోజు మళ్ళీ ఏకుని లేచిపోయి కోళ్ళు గోర్లు కోసేసి ఈసిడపాదరం మాంసం తెచ్చుకొని పిండి వంట మధ్యాహ్నం చుట్టాలు బంధువులతో నాలుగు సొక్కలు వేసి శీతకలు తినేస్తే ఆనందమే ఏర్ర మధ్యాహ్నం తాళబాద్రితకు వెళ్ళి గరగరగా తిరిగేసి ఖర్జూరం శనగలు అన్నీ కొనుక్కొని ఇంటికి వచ్చిస్తే చిన్నప్పటి జ్ఞాపకాలు అన్నీ ముక్కను రోజు దిమిరియ యాత్రకు వెళ్ళి అక్కడ వేసిన పౌరాణిక నాటకాలు చూస్తే మనసు ప్రశాంతం చిన్నటి జ్ఞాపకాలు లార్డ్స్ ఆఫ్ మాటలు పొడిసిన శాస్త్రాలన్నీ గుర్తుపెట్టుకొని ఆనందాన్ని గుండెలు వేసుకొని మళ్ళీ శివమని తిరిగి హైదరాబాద్ వెళ్ళాలిరా మీ అందరినీ ఇక్కడ వదిలేసి బతుకు తెరుగు వెళ్ళాలంటే ఎంత బాధగా ఉన్నా తప్పట్లేదురా వెళ్ళి మళ్ళీ పండగకు వస్తానురా కానీ అప్పటికి మన ఊరు పెద్దోళ్ళు ఒకరి వెనకాల ఒకళ్ళు ఎంతమంది పెద్దోళ్ళు కలిసిపోతారు అని బాధ అయితే ఉందిరా వస్తాను రయ్యా